ఊర్ధ్వలోకాల వాళ్ళకి పెద్ద శిక్ష. చాలా తీవ్రమైన తప్పు చేస్తే, క్షమించరాని తప్పు చేస్తే దేవతలు మనుషులుగా పుడతారు. అంత పెద్ద శిక్ష అన్నమాట ఇది ఈ లోకంలో పుట్టడం. ఈ లోకంలో పుట్టడం అంత శిక్ష అయితే ఈ లోకం ఎలాంటిది, ఎందుకంత కష్టం అంటే, మనిషి పుట్టిన తర్వాత వార్ధక్యం వస్తుంది, యవ్వనం గడిచిపోతుంది, రోగం వస్తుంది, ధనం వస్తుంది, కానీ దాన్ని అది పోగొట్టుకుంటాడు. ఒకవేళ ఉన్న దాని వార్ధక్యం రోగం చేత ఉన్న ధనాన్ని అనుభవించలేకపోతాడు. ధనం సంపాదించి అనుభవించలేకపోవడమే దుఃఖం, లేదా దారిద్ర్యం, లేదా శత్రుత్వం. అందుకని మనుషు లోకంలో పుట్టిన పెద్ద శిక్ష అని చెప్పి పెద్దలు చెప్పారు. మరి మనకు మాట ఏమిటి అంటే, మన శిక్ష అనుభవిస్తున్నాం, అయిపోయింది. మనం ఇప్పుడు ఆలోచించవలసింది ఊర్ధ్వలోకాన్ని ఎట్లా పోవాలి. వాళ్ళకి పతనం, మనకి ఔన్నత్యం. వాళ్ళకంటే మనమే బాగున్నాం. ఉన్నత స్థానంలో ఉండేవాడు పడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మనుషుల్లో ఈ ఆలోచన రావాలి ప్రతి వాడికి. నేను మళ్ళీ మనుషు లోకంలోనే ఇలాగే ఉండిపోకుండా నేను ఈ లోకం వచ్చి పైకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ కింద పడకూడదు. అంటే నా అంతఃకరణలో ఊర్ధ్వలోకానికి వెళ్ళిన తర్వాత కూడా దుష్ట సంస్కారాలు ఎక్కడైనా కొంచెం మిగిలి ఉంటే ఆ లోకంలో వెళ్ళి కూడా తప్పు చేస్తానేమో, కాబట్టి మళ్ళీ పతనం వస్తుంది. పైకి వెళ్ళిన తర్వాత కింద పడడం అనేది మరీ దుఃఖహేతు. అది ఎలా అవుతుంది అంటే, దేవతలు అనేక ప్రతి గాథలో కూడా దేవతలు తప్పు చేయడం, శాపగ్రస్తులే శిక్ష పడడానికి భూలోకానికి మనుషులే రావడం, దుఃఖానికి అన్ని విధాలా అనుభవించడానికి ఈ లోకమే. మనకేమిటంటే ఊర్ధ్వలోకపు రుచులు ఏం తెలియదు, అక్కడ ఎలా ఉంటుందో ఎరగం మనం. అందుకని చాలా బాగున్నాం అని అనుకుంటాం. వాడికి ఉంటే చాలా అదృష్టవంతుడు, నెలకు యాభై లక్షలు సంపాదిస్తున్నాడు, ముగ్గురు కొడుకులండి, చాలా బాగున్నారు, భార్య కూడా నిజంగా వండి అన్నం పెడుతుందండి, మంచిది, ఇవన్నీ కూడా చాలా గొప్ప అదృష్టవంతుని అనుకుంటాం. ఏం కాదు, వాడికి పై రుచి తెలియక ఇది చాలా బాగుంది అనుకుంటాం. నల్లని మేఘం, అర్ధరాత్రి సమయం, చీకటి. ఆ చీకటి ఎటు వెళ్ళాలో తెలియదు. వెంటనే పెద్ద మెరుపు వస్తుంది, ఎక్కడున్నా అంతా కనిపిస్తుంది. ఎంతసేపు ఉంటుంది అది? కను రెప్పపాటే అది ఉండేది. అలాగే దుఃఖ సముద్రంలో ఉండే మానవ జీవనంలో అప్పుడప్పుడు సుఖాలు ఉంటాయి. ఆ మెరుపు ఎంతసేపు ఉందో ఈ సుఖం అంతే. కానీ దానికోసమే ఎంపర్లాడుతూ అది ఎప్పుడు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. మెరుపు శాశ్వతంగా ఉంటుందా? ఒక్క రెండు పది సెకండ్లు ఎక్కువ ఉండమంటే ఉంటుంది? అది అంతే ఉంటుంది.
అందుకని లోకం శోకహతంచ సమస్తం, ఈ లోకం అంతా శోకహతమైంది, శోకంతో నిండిపోయింది. మధ్య మధ్యలో ఎప్పుడో కాస్త వచ్చే సుఖం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ సుఖం కోసం ఎదురు చూడటమే ఆశాజనకం. ఎందుకు జీవిస్తున్నా అంటే సుఖం కోసం ఎదురు చూస్తున్నాను. సుఖం అందరూ ఎందుకు కోరుతున్నారు? దుఃఖం ఉంది కాబట్టి. దుఃఖం లేకపోతే సుఖం కోరడం అర్థం ఏంటి అసలు? ఏదో సుఖం, ఏదో దుఃఖం ఉంది కాబట్టి. ఇవన్నీ బాగా బాగా విశ్లేషణ చేసి అనలైజ్ చేసి తెలుసుకుంటే మనం చాలా బాగున్నామని అనుకోకూడదు. బాగా లేము మనం. ఏమంటే ఇదంతా నెగిటివ్ అప్రోచ్ అండి, ఇదంతా పెసిమిజం అండి అంటారు. ఇది ఇది.